తెలంగాణ ప్రభుత్వం శుభవార్త, ఉద్యోగులకు పదిహేను శాతం జీతం పెంపు అని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. ఉద్యోగులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న వారికి భారీగా వేతనాలు పెంచేసింది. పదిహేను శాతం మేర జీతాలు పెంచుతూ ఆదివారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో ఉద్యోగులకు భారీ ఆర్థిక ప్రయోజనం దక్కనుంది. ఇన్నాళ్ళు తమ వేతనాల పెంపు కోసం ఆందోళన చేస్తున్న ఉద్యోగులకు ప్రభుత్వం అందించిన తీపి కబురు ఇది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. వైద్య విద్య చదువుతూనే వైద్యులుగా పనిచేస్తున్న మెడికోలకు తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్త వినిపించింది. మెడికోలకు భారీగా స్టైఫండ్ పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒకేసారి పదిహేను శాతం పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు వెలువరించింది. మెడికల్, డెంటల్ స్టూడెంట్స్తో పాటు సీనియర్ రెసిడెంట్ల గౌరవ వేతనం కూడా ప్రభుత్వం పెంచేసింది. స్టైఫండ్ పెంచుతూ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. జీతాల పెంపు ఇలా: ప్రభుత్వం తాజాగా పెంచిన పదిహేను శాతంతో ఇంటర్నలకు నెలకు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై రెండు లభించనున్నాయి. పీజీ డాక్టర్లకు మొదటి సంవత్సరం అరవై ఏడు వేలు పెరగనుండగా ద్వితీయ సంవత్సరంలో డెబ్బై వేలకు, ఫైనల్ ఇయర్లో డెబ్బై నాలుగు వేలకు చొప్పున స్టైఫండ్ పెరగనుంది. సూపర్ స్పెషాలిటీ స్టూడెంట్లకు ఫస్ట్ ఇయర్లో లక్ష ఆరు వేలు, సెకండ్ ఇయర్లో లక్ష పదకొండు వేలు, థర్డ్ ఇయర్లో లక్ష పదిహేడు వేలు చొప్పున భారీగా స్టైఫండ్ అందుతుంది. సీనియర్ రెసిడెంట్లకు డాక్టర్లకు ఇచ్చే గౌరవ వేతనాన్ని తొంభై రెండు వేల నుంచి లక్ష ఆరు వేలకు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. వైద్య ఆరోగ్య శాఖలో హర్షం. ఈ పెంపుతో వైద్య ఆరోగ్య శాఖలో విధులు నిర్వహిస్తున్న వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సుదీర్ఘకాలంగా తమ స్టైఫండ్, గౌరవ వేతనాలను పెంచాలని డిమాండ్ చేస్తుండగా ఇప్పుడు ప్రభుత్వం కరుణించింది. పదిహేను శాతం పెంపుతో మెడికోలు, పీజీ డాక్టర్లు, సూపర్ స్పెషాలిటీ స్టూడెంట్లు, సీనియర్ రెసిడెంట్ డాక్టర్లకు ఊరట లభించింది. ఈ నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెబుతున్నారు.